ఆస్ట్రేలియా వీధుల్లో ఇట్లా తిరుగుతున్నాం. మంచి చలేస్తుంది, అయినా తిరగాలి కదా. ఇక్కడ ఏదో ఫైర్ ఫెస్టివల్ జరుగుతుందంటేను వెళ్తున్నాం చూడడానికి. Let's see ఎలా ఉంటుందో.
హాయ్ అందరికీ. ఇండియాలో ఉండేదానికి ఫారెన్లో ఉండేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. అందులో the main difference ఏంటంటే ఫెస్టివల్స్. మనకి ఇండియాలో మంత్లీ ఏదో ఒక ఫెస్టివల్ వస్తూనే ఉంటుంది, చిల్ అవుతూ ఉంటాము. బట్ ఇక్కడ అలా కాదు కదా. They celebrate only Easter, Christmas మెయిన్గా సెలబ్రేట్ చేసుకుంటారు. బట్ ఏ మాత్రం తగ్గకుండా ఏ సీజన్కి తగినట్టు ఆ వెదర్కి తగినట్టు చాలా బాగా అరేంజ్ చేస్తూ ఉంటారు ఏదో ఒకటి. ఇప్పుడు మాకు పీక్ వింటర్ కాబట్టి Melbourne లో మేము ఇక్కడ ఫైర్ లైట్ ఫెస్టివల్ అని అరేంజ్ చేస్తే వెళ్ళాము. చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్. జస్ట్ ఎక్కడ పడితే అక్కడ ఫైర్ అరేంజ్ చేశారు. దాని చుట్టూ అందరూ కూర్చొని మ్యాష్ మిలన్స్ కాల్చు కాల్చుకొని తింటున్నారు కొంతమంది, కొంతమంది ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నారు. కొన్ని కొన్ని యునీక్ పీసెస్ యాడ్ చేశారు అక్కడ. అలాంటివన్నీ ఎంజాయ్ చేస్తూ చిల్ అవుతున్నారు. మ్యూజిక్ ఎంజాయ్ చేసేవాళ్ళు మ్యూజిక్ ఎంజాయ్ చేస్తున్నారు, ఫుడ్ ఎంజాయ్ చేసేవాళ్ళు ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నారు. సో it's like happening ప్లేస్లా create చేశారు. మేము కూడా బాగా ఎంజాయ్ చేసి ఇంటికి వెళ్ళిపోయాము. అంతే ఈ వీడియో. Bye bye.